అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ శ్రీధర్ గారి జన్మదిన సందర్భంగా ముప్పై రెండవ డివిజన్లో annacantin దగ్గర షరీఫ్, ముఫీదు వీళ్ళిద్దరూ కలిసి కేక్ కట్ చేసి అదేవిధంగా అన్నా క్యాంటీన్ల అన్నదానాన్ని చేయడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాల్ని చేయాలని ఆలోచన ఇచ్చినటువంటి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏం సలహా ఇచ్చారంటే, అయ్యా నా పుట్టినరోజు సందర్భంగా ఎవరు కూడా ఫ్లెక్సీలు కానీ, బొకేలు కానీ, సాల్వాలు కానీ నాకు తెచ్చి మీరు ఖర్చు చేసే డబ్బులతో పేద ప్రజలకి, మేఘనాథ్ గారు చెప్పినట్టు బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పోరా పోరాడేటటువంటి ఆశా జ్యోతి గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ సందర్భంగా గౌరవించాలని, ఈ సందర్భంగా ప్రశంసించాలని ప్రశంసించాలని మా మిత్రులు చేసినటువంటి కార్యక్రమాన్ని నేను అభినందిస్తున్నాను.
ఈరోజు డైకస్ రోడ్డు ప్రాంతంలోని ముప్పై రెండవ డివిజన్లో annacantin నందు ప్రీతమ నేత నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ముఫీద్, షరీఫ్ వారి ఇరువురు కలిసి మూడు వందల మందికి అన్నా క్యాంటీన్లో భోజనం ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఇక్కడ స్నేహితులందరితో కలిసి కేక్ కట్ చేసుకొని వారిని అభినందించడం ఈ విషయం ఇది. ఎందుకంటే పేద బడుగు వర్గ బలహీన వర్గాల కోసం నిరంతరం కష్టపడే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కోసం వారి జన్మదినాన్ని పేదలందరికీ అన్నం పెట్టి వాళ్ళకి ఒక పూట కడుపు నింపే ఆలోచన రావడం నిజంగా ప్రశంసనీయమైన విషయం అని షరీఫ్ ని, ముఫీద్ ని ఈ విధంగా ప్రశంసిస్తూ, అదేవిధంగా మిగిలి మిగిలిన ముప్పై రెండో డివిజన్లో ఇప్పటి వరకు చాలా మంది పట్నం అరుణమ్మ గాని, రాము గాని, అదేవిధంగా షాహిద్ గాని ఇటువంటి ఎంతో మంది ఈరోజు చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారందరినీ అభినందిస్తూ ఈ విధంగా క్లస్టర్ ప్రెసిడెంట్ అయినటువంటి రఘు, క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి రఘు, అదేవిధంగా మిగిలిన మిత్రబృందం అంతా ముప్పై రెండు డివిజన్లో పేరు పేరున ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున అభినందిస్తూ వారిని కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు జననేత ప్రియతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకల సందర్భంగా మా ముప్పై రెండవ డివిజన్లో ప్రతి ఒక్కరం ఒక్కొక్క కార్యక్రమం చేపట్టాము. ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా ఈరోజు జరుపుకున్నాము. అలాగే మన షరీఫ్ కానివ్వండి, ముఫీద్ కానివ్వండి, పేద ప్రజలకి అన్న పేరుతో అన్నదానం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే అందరికీ కూడా అన్న ఆశీస్సులు తెలియజేయమని మా అందరికీ చెప్పారు. అలాగే అన్నకు కూడా రానున్న రోజుల్లో ఇంకా ఉన్నతమైన స్థాయి మంత్రి పదవి కూడా రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఆయన ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఇంకా ప్రజలకు అనేకమైన సేవలు చేస్తూ బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం. ఆ జన్మదినం సందర్భంగా డైకస్ రోడ్ సెంటర్లో ఈరోజు అన్నా క్యాంటీన్లో మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా కేక్ కటింగ్ చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు శ్రీధరన్న ఆయన బొకేలు కానీ, అదేవిధంగా శాలువాలు కానీ, ఫ్లెక్సీలు కానీ ఇటువంటి ఏం అవసరం లేదు, ప్రజలకి ప్రజా సమస్యల మీద ఏదో ఒకటి ఖర్చు పెట్టండి అని చెప్పిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మన ముప్పై రెండవ డివిజన్ నాయకులు అయినటువంటి షరీఫ్ కానీ, అదేవిధంగా మన యూత్ నాయకుడు అయినటువంటి ముఫీద్ కానీ ఈ కార్యక్రమం తీసుకొని వాళ్ళకటువంటి ఆలోచన కలిగినందుకు మేము కూడా నేర్చుకోవాల్సిన పరిస్థితి అనిపిస్తుంది. ఇటువంటి కార్యక్రమం తీసుకొని చేసినందుకు వాళ్ళందరినీ అభినందిస్తూ, అదేవిధంగా ఈ రోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన నెల్లూరు రూరల్ ప్రజల ముద్దుబిడ్డ శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు చెప్పిన విధంగానే ఎటువంటి ఫ్లెక్సీలు, బొకేలు, ఎటువంటి శాల్వాలు ఇలాంటి చేయకుండా పేద ప్రజలకు అన్నదానం ఏర్పాటు చేసి ఈరోజు అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కటింగ్ కార్యక్రమం ఇక్కడ స్థానిక నాయకులు మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు గారు, మేఘనా సింగ్ గారు, రామన్న, అరుణక్క, ఆ, సందాని, షాహిద్, మిగతా తదితర నాయకులందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ప్రతి ఒక్కరికి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు annacantin కాడ ముప్పై రెండో డివిజన్ annacantin కాడ షరీఫ్ ముఫీద్ కలిపి cake cutting annadana కార్యక్రమంలో ఇవాళ సీతారామ పుట్టినరోజుకి సందర్భంగా ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం చేశారు, అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. వీళ్ళు దాదాపు ఒక మూడు వందల మందికి అన్నదానం ఇక్కడ ఏర్పాటు చేశారు. షరీఫ్ ముఫీద్కి ధన్యవాదాలు.